ఆకాశవాణి వికసిత్ భారత్ సంకల్ప యాత్రపై చర్చాగోష్ఠి ప్రత్యక్ష ప్రసారం మరికొద్ది క్షణాల్లో. ఇందులో పాల్గొనే వక్తలు డాక్టర్ పి వెంకటరమణ, వక్త, రాజకీయ విశ్లేషకులు. ఈ కార్యక్రమ అనుసంధానకర్త శ్రీ శ్రీనివాస మహేష్, డిప్యూటీ డైరెక్టర్ ఇంకా ఆర్ఎన్యూ హెడ్. వినండి వికసిత్ భారత్ సంకల్పయాత్రపై చర్చాగోష్ఠి ప్రత్యక్ష ప్రసారం.
వికసిత్ భారత్ సంకల్ప యాత్ర అనే అంశంపై ఆకాశవాణి వార్తా విభాగం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న చర్చాగోష్ఠికి స్వాగతం. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ సంక్షేమ పథకాల ఉద్దేశ్యం నెరవేర్చడానికి ఆయా పథకాల పరిపూర్ణతను, విజయాలను ప్రజలకు తెలియజేసే లక్ష్యంతో ఈ యాత్ర ప్రారంభించడం జరిగింది. గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జనజాతీయ గౌరవ్ దివస్ను పురస్కరించుకుని భగవాన్ బిర్సా ముండా జన్మస్థలమైన జార్ఖండ్లోని కంటి నుంచి వికసిత్ భారత్ సంకల్ప యాత్రను ప్రారంభించారు. కేంద్ర ప్రభుత్వ పథకాల ప్రయోజనాలు నిర్దేశిత లబ్ధిదారులకు సకాలంలో చేరేలా చేసి ఆయా పథకాల లక్ష్యాలను సాకారం చేయడానికి, పేద ప్రజల జీవన విధానాన్ని మెరుగుపరచడానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నిరంతర కృషి చేస్తున్నారు. సమాచారం, విజ్ఞానం, వ్యక్తీకరించడం అనే అంశాల ప్రాతిపదికగా ఐదు ప్రచార వాహనాలను దేశంలోని అరవై ఎనిమిది జిల్లాల నుంచి ఈ బృహత్కర యాత్రను ప్రారంభించారు. ఈ అంశంపై చర్చించడానికి ఈరోజు మనతో డాక్టర్ పురపల్లి వెంకటరమణ గారు, Associate Professor of Political Science, Principal Government Degree College Chanchalguda. Doctor Venkataramana గారు రాజకీయ విశ్లేషకులుగా, వ్యాసకర్తగా, ఉపాధ్యాయుడిగా అందరికీ సుపరిచితులు. డాక్టర్ వెంకటరమణ గారు, నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఈరోజు మన చర్చాగోష్ఠిలో భాగంగా పరిపాలనలో ప్రజల్ని మమేకం చేయడం, ప్రతి ఆఖరి వ్యక్తికి ప్రభుత్వ సంక్షేమ ఫలాలు అందించాలనే లక్ష్యంతో ప్రారంభించిన ఈ యాత్ర ఏ విధంగా సఫలీకృతం అవుతుందని మీరు భావిస్తున్నారండి?
నమస్కారం అండి. వికసిత్ భారత్ సంకల్ప యాత్ర అనేది చాలా ఒక వినూత్నమైన యాత్రగా మనం చెప్తాము. దీంట్లో రెండు అంశాలు ఉన్నాయి. ఒకటి, వికసిత్ భారత్ అనే దానికోసం జరిపే కృషి. రెండోది, ఆ వికసిత్ భారత్ అనేది కృషి ఏదైతే ఫలాలు ఉంటాయో దాన్ని ప్రజలకు తెలియచేయటం. అది సంకల్పయాత్రగా మనం చెప్తాం. వాస్తవానికి వికసిత్ భారత్ అంటే ఏమిటి అనేది ముందు చర్చించుకుంటే, భారతదేశానికి నైన్టీన్ ఫార్టీ సెవెన్లో స్వాతంత్రం సిద్ధించింది. కేంద్ర ప్రధానమంత్రి, మన భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రెండు వేల నలభై ఏడు సంవత్సరానికి భారతదేశాన్ని ఒక అగ్రరాజ్యంగా మార్చాలి అనే లక్ష్యంతో ఈ వికసిత్ భారత్ కార్యక్రమం అనే దాన్ని చేపట్టడం జరిగింది. అసలు ఒక అగ్రరాజ్యం అంటే ఏమిటి అనేది మనం సూచించుకుంటే, అగ్రరాజ్యం అంటే ఆర్థికంగా స్వావలంబన సాధించడము, సమాజంలో ఉండే అన్ని వర్గాలను కూడా సమ్మిళితంగా మరి ఆర్థిక వ్యవస్థ ఫలాలు అనుభవించేలాగా చేయడము, శాస్త్ర సాంకేతిక రంగాల్లో విశేషమైన ప్రగతి సాధించడము, అదేవిధంగా సమాజంలో ఉండే విభిన్న వర్గాలు ఏవైతే ఉన్నాయో మహిళలు కానీ, మరి వృద్ధులు కానీ, యువకులు కానీ, గిరిజనులు కానీ, ఆదివాసీలు కానీ, దళితులు కానీ, అదేవిధంగా బలహీన వర్గాలు, వీరందరినీ కూడా మరి భారతదేశం యొక్క ఆర్థిక వ్యవస్థలో అంతర్భాగం చేసి ఒక సమ్మిళిత వృద్ధిని సాధించటము, ఇవన్నీ కూడా దీనికి లక్ష్యాలుగా మనం పేర్కొంటాం. అయితే ఇక్కడ మరికొన్ని అంశాలు కూడా ఉన్నాయి. అవేంటంటే భారతదేశాన్ని ఒక శాస్త్ర సాంకేతిక రంగాల పథంలో అభివృద్ధిలోకి తీసుకురావటం అనేది మరొకటి. అంతేకాకుండా భారతదేశాన్ని ఒక అణుశక్తి రాజ్యంగా తీసుకువెళ్ళటము, ఆ అణుశక్తి అనేది శాంతియుత ప్రయోజనాల కోసం వినియోగించే విధంగా భారతదేశాన్ని ఒక అణు విద్యుత్ శక్తిగా తీసుకురావటం అనేది కూడా దీని ప్రధాన ఉద్దేశం. అంతేకాకుండా భారతదేశాన్ని ప్రపంచ దేశాలన్నిటికీ కూడా మానవ వనరులను అందించే ఒక హబ్గా తయారు చేయాలి అనేది కూడా దీంట్లో ఉద్దేశం. అలాగే మనకు ఇటీవల కోవిడ్ వ్యాధి వచ్చినప్పుడు కానీ, అదే ఇతర అనేక వ్యాధులు సంక్రమించినప్పుడు కానీ ప్రపంచ దేశాలన్నీ కూడా తమ ఔషధాల కోసం భారతదేశం వైపు చూడటం అనేది మనం చూస్తాం. అంటే భారతదేశాన్ని ఒక ఫార్మా క్యాపిటల్గా రూపొందించడం అనేది కూడా మనం చెప్తాం. అది దీంట్లో ఒక భాగం. అంతేకాకుండా మనకు ఇటీవల కాలంలో జరిగిన స్పోర్ట్స్ ఏవైతే ఉన్నాయో, స్పోర్ట్స్లో కానీ, క్రీడలు, వివిధ రంగాల్లోని క్రీడలు కానీ, వీటన్నింటిలో కూడా భారతదేశం విశేషమైన ప్రగతి సాధిస్తుంది. అయితే ఇతర దేశాలతో, అగ్రరాజ్యాలతో పోల్చుకున్నప్పుడు ఇంకా ఎంతో విశేషమైన ప్రగతి అనేది సాధించవలసి ఉంది. ఈ ప్రగతి అనేది సాధించి ఒక భారతదేశాన్ని రెండు వేల నలభై ఏడు సంవత్సరానికి ఒక అగ్రరాజ్యంగా నిలబెట్టాలి అనే సంకల్పం ఏదైతే ఉందో దాన్ని వికసిత్ భారత్గా మనం పేర్కొంటాం.
అంటే ఇప్పుడు మీరు చెప్పిన విధంగాను ఈ వికసిత్ భారత యాత్ర ద్వారా ఈ ప్రయోజనాలన్నింటినీ సాధించాలన్న లక్ష్యంతో మనకి అరవై ఎనిమిది జిల్లాల నుంచి దేశవ్యాప్తంగా కూడా మనకి అన్ని పంచాయతీలకి రీచ్ అవ్వాలి, ఆఖరి వ్యక్తి కూడా లబ్ధి పొందాలి ప్రజా సంక్షేమ పథకాలు అనేది ఉపయోగించారు. అలా ముఖ్యంగా మీరు అన్నట్లుగా మౌలిక సదుపాయాలు, ప్రజలకు పారిశుద్ధ్య సౌకర్యాలు, అవసరమైన ఆర్థిక సేవలు, అలాగే విద్యుత్ కనెక్షన్లు, వంట సిలిండర్లు సదుపాయం కల్పించడం, అలాగే పేదల గృహాలు, ఆహార భద్రత కల్పించడం అనే ఒక లక్ష్యాలతోనే ఈ యాత్రను ప్రారంభించారు. అయితే ఏ మేరకు ఇవి సాధించడానికి దోహదపడుతుందని భావిస్తున్నారు?
అదే ఇప్పుడు దీంట్లో భాగంగా అంతర్భాగంగా అనేక రకాలైన కేంద్ర ప్రభుత్వ పథకాలు అనేవి వచ్చాయి. వీటిలో ఫర్ ఎగ్జాంపుల్ ఒకటి చెప్పాలంటే మొట్టమొదటిగా ఆహార భద్రత. ఆహార భద్రత అనేది దాదాపు ఎనభై కోట్ల మంది ప్రజలకు ప్రపంచంలోని ఏ దేశము భద్రత కల్పించలేనంత విధంగా భారతదేశంలో ఆహార భద్రత కల్పించడం అనేది మనం ఒకటి చూస్తాం. అంటే ఆహార భద్రత అనేది మరి వ్యక్తికి అభివృద్ధికి ఎంతో మూలంగా ఉంటుంది కాబట్టి ఆహార భద్రత అనేది తప్పనిసరిగా తీసుకురావాలి అనేది ఒకటి. ఇక రెండోది ఏంటంటే భారతదేశాన్ని ప్రపంచంలో ఉండే అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా రూపొందించడం. ఈ రోజున భారతదేశం ప్రపంచంలో నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉంది. ఇప్పుడు ఒక ఫైవ్ మిలియన్ డా ట్రిలియన్ డాలర్స్ ఎకానమీగా తీసుకువెళ్ళటము, అదేవిధంగా రెండు వేల నలభై ఏడు సంవత్సరానికి ఫిఫ్టీ ట్రిలియన్ డాలర్ల ఎకానమీగా తీసుకువెళ్ళటము అనేది లక్ష్యంగా ఉంది. అంటే ఈ రోజున మనము ప్రపంచంలో నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థను కలిగి ఉన్నాము. దీన్ని మరింత కనీసం పది రెట్లు పెంచి ఒక పెద్ద ఆర్థిక వ్యవస్థగా తయారు చేయాలి అనేది దీంట్లో అంశంగా ఉంటాం. అంతేకాకుండా అనేక రంగాలు అభివృద్ధి అనే దానికి తోడ్పడాలి. ఇది అభివృద్ధి అనేది కేవలం వ్యవసాయ రంగం మీద ఒక్కదాని మీదే వీలు కాదు. వ్యవసాయ రంగము, పారిశ్రామిక రంగము, సేవల రంగము, వ్యాపార వాణిజ్య రంగాలు, కమ్యూనికేషన్స్ రంగము, బ్యాంకింగ్ రంగము, ఇన్సూరెన్స్ రంగము, స్థిరాస్తి రంగము, మౌలిక సదుపాయాల రంగము, అలాగే సైన్స్ అండ్ టెక్నాలజీ, శాస్త్ర సాంకేతిక రంగాలు, ఇవన్నీ కూడా ఒకేసారి ఏకకాలంలో డెవలప్ కావాలి. అలాంటి అభివృద్ధి అనేది ఏదైతే జరుగుతుందో అది మరి సమగ్ర అభివృద్ధిగా చెప్తాం. ఆ అన్ని రంగాల్లోనే అభివృద్ధి ఎప్పుడైతే సాధిస్తామో అప్పుడు మనకు వికసిత్ భారత్ యొక్క లక్ష్యాలు నెరవేరుతాయి. అంతేకాకుండా మరి మనము భారతదేశం ఒక అగ్రరాజ్యంగా చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది.
అచ్చా, అంటే ఇప్పుడు మన ఓకే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కూడా ఇదే లక్ష్యంతో మీరన్నట్లుగా ఒక రంగాన్ని అన్ని అభివృద్ధి చేయపరచకుండా అన్ని రంగాల్ని సమానంగా అభివృద్ధి చేసుకుని వెళ్ళినప్పుడే నిజంగా మనం డెవలప్డ్ నేషన్గా అవుతాం అనే ఒక లక్ష్యంతో చేస్తున్నారు.
It can be called as a super power అని చెప్తాం.
ఇట్లా ముందుగా గ్రాస్ రూట్ లెవెల్లో ఎక్కువగా ఫోకస్ చేసుకుని అక్కడ అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ప్రధానమంత్రి గారు అనేకమైన విధానాలు తీసుకోవడం జరుగుతుంది. అండ్ అలాగే ముఖ్యంగా గిరిజన ప్రాంతాల్లోని ప్రజల జీవన విధానాలు మెరుగుపరచాలి అనే లక్ష్యంతో ప్రధాని గారు sickle cell anaemia elimination mission అని స్టార్ట్ చేశారు. అలాగే ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ పాఠశాలలు విద్యా ప్రమాణాలు పెంచాలని ఒక లక్ష్యంతో పనిచేయడం జరుగుతుంది. అయితే ఏ విధమైన ఇవి డెవలప్ అవ్వాలంటే మెయిన్గా మీ గిరిజన ప్రాంతాల్లో ఏ విధమైన చర్యలు తీసుకుంటే మీరు బాగుంటుందని భావిస్తున్నారు?
వాస్తవానికి గిరిజన ప్రాంతాల అభివృద్ధికి ఇప్పుడు జరుగుతున్నంత అభివృద్ధి అనేది మనం మరి ఎప్పుడు చూసి ఉండకపోవచ్చు. భారత రాజ్యాంగంలోని ఐదు ఆరు షెడ్యూల్స్ ఏవైతే ఉన్నాయో అవి గిరిజన ప్రాంతాల అభివృద్ధి కోసం అనేక సూచనలు చేశాయి. ఆ సూచనలన్నింటినీ కూడా పరిగణనలోకి తీసుకొని మనకి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము అనేక గిరిజన అభివృద్ధి పథకాలు, ఆదివాసీ పథకాలు వాటిని తీసుకురావటం జరుగుతుంది. ఇప్పుడు మీరు చెప్పినట్లుగా ఈ ఏకలవ్య ఫౌండేషన్ మోడల్ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని రెసిడెన్షియల్ స్కూల్స్గా మార్చి మరి గిరిజన విద్యార్థులకు మాకు ఒక ప్రమాణాలతో, ఉన్నత ప్రమాణాలతో విద్యను అందించడం అనేది దీంట్లో ఒక భాగం. అంతేకాకుండా గిరిజనులు ఎదుర్కొనే ప్రధానమైన సమస్య భూపరాయీకరణ సమస్య. ఆ భూపరాయీకరణ సమస్యను తొలగించి మరి గిరిజన ప్రాంతాల్లో, అటవీ ప్రాంతాల్లో కూడా వారికి భూములకు పట్టాలు ఇవ్వటము అనేది ఈనామ్ ప్రోగ్రాం ద్వారా కూడా మరి తీసుకురావటం అనేది మనం చూస్తాం. అంటే ఒకవైపున భూములను కంప్యూటరైజేషన్ అనేది చేస్తూనే మరొక వైపున అన్ని వర్గాలకు కూడా పట్టాలు ఇస్తూ పట్టాదారు పాస్ పుస్తకాలు ఇచ్చే విధంగా మరి గిరిజనులందరికీ కూడా వారి వారి ఏవైతే కొన్ని దశాబ్దాలుగా వారి పూర్వీకులు కొన్ని భూముల్ని సాగు చేసుకుంటున్నారో ఆ సాగు చేసుకునే భూములను క్రమబద్ధీకరించే విధంగా వాటికి అధికారికంగా పట్టాలు అందించడం కార్యక్రమం కూడా దీంట్లో ఒక అంతర్భాగంగా మనం చెప్తాం. అంతేకాకుండా మీరు ఒక కొన్ని వ్యాధుల గురించి పేర్కొన్నారు. అదేవిధంగా గిరిజన ప్రాంతాల్లో ప్రధానంగా వచ్చే విషజ్వరాలు కానీ, కిడ్నీ ప్రాబ్లమ్స్ కానీ, అదేవిధంగా మరి సికిల్ వామ్ డిసీజెస్ కానీ, anaemia కానీ ఇట్లాంటివి ఏవైతే ఉన్నాయో వాటిని నివారించడానికి మరి వాటికి నేషనల్ హెల్త్ మిషన్ ఏదైతే ఉందో దాని ద్వారా కొన్ని గిరిజన ప్రాంతాల మీద ప్రత్యేకమైన ఫోకస్ అనేది పెట్టి దాన్ని నివారించడం అనేది కూడా మనం చూస్తాం.
Sickle cell anaemia anaemia
అలాగే గిరిజన ప్రాంతాల్లో ఉండే ప్రజలకు ఇటీవల కాలంలో ప్రధానంగా మరి పౌష్టికాహార సమస్య అనేది ఉంది. ఆ పౌష్టికాహార సమస్యను నివారించడం కోసం మరి గిరిజన ప్రాంతాల్లో ఉండే ప్రజలకు ఉచితంగా మరి ఆహార ధాన్యాలను పంపిణీ చేయటం కానీ, లేకపోతే రేషన్ కార్డుల ద్వారా ఆహార ధాన్యాలను పంపిణీ చేయటము, వారికి కొన్ని నివాస ప్రాంతాలను కేటాయించి వాటికి ఉచిత గృహాలను మరి ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద వాటి వాటి కింద కొన్ని ప్రత్యేకమైన గృహాలను ఇవ్వటం కూడా మనం చూస్తాం. అంటే ఒక్కొక్క వర్గానికి కొన్ని కొన్ని ప్రయోజనాలు చేకూరుస్తూ కొన్ని కొన్ని ప్రత్యేక ప్రభుత్వ విధానాలు తయారు చేస్తూ ఒక్కొక్క వర్గాన్ని అభివృద్ధి చేసుకుంటూ వెళ్ళటం వల్ల అన్ని వర్గాలను సమగ్రంగా అభివృద్ధి చేయవచ్చు అనే లక్ష్యం అనేది మనకు కనిపిస్తుంది.
ఇప్పుడు అట్లాగే మనకి మన సంకల్పం వికసిత భారత్ నినాదంతో రెండు వేల నలభై ఏడు నాటికల్లా భారత్ను అభివృద్ధి చెందిన ఆత్మనిర్భర దేశంగా తయారు చేయాలనే సంకల్పంపై మీ అభిప్రాయం ఏంటి?
ఇదే ఇది ఒక ఆత్మనిర్భర భారత్ అంటే ఒకటి భారతదేశం స్వయం సమృద్ధిని సాధించాలి, ఇతర దేశాల మీద ఆధారపడే ఆర్థిక వ్యవస్థగా ఉండకూడదు. అంతేకాకుండా భారతదేశంలో ఉన్న ప్రజలందరికీ కూడా ఉపాధి అనేది లభించాలి. ఎప్పుడైతే ఉపాధి అనేది లభిస్తుందో ఆర్థిక సాధికారత, సాంఘిక సాధికారత, మానసిక సాధికారత ఇవన్నీ కూడా లభిస్తాయి. అప్పుడు మనం ప్రాచీన కాలంలో కానీ మధ్యయుగాల కాలంలో కానీ ఏదైతే సాంస్కృతిక వైభవాన్ని మనం కలిగి ఉన్నామో ఆ సాంస్కృతిక వైభవం కూడా మళ్ళీ పునర్వైభవంగా మళ్ళీ వెలసిల్లి భారతదేశం మళ్ళీ ఏవైతే గత గత ప్రాచీన వై మధ్యయుగాల కాలంలో ఒక అగ్రరాజ్యంగా వెలుగొందింది, ఒక గొప్ప నాగరికతగా వెలుగొందింది అని అనుకున్నామో అదే పరిస్థితి మళ్ళీ తిరిగి వచ్చి భారతదేశం ప్రపంచ దేశాల మధ్య సగర్వంగా ఉండాలి అనే ఉద్దేశంతో ఈ సంకల్ప భారత్ అనేది వచ్చింది. దీన్ని ఈ ప్రయోజనాలు ప్రజలందరికీ తెలియజేసే విధంగా అన్ని ప్రాంతాలకు కూడా మరి కొన్ని సంకల్ప యాత్రలు అనేవి తీసుకురావటం కూడా జరుగుతుంది. ఇది జ జనవరి ఇరవై ఐదో తారీఖు వరకు ఉన్నది.
అయితే
మరి ఈ యాత్ర ఉద్దేశం ఏంటంటే ప్రజలందరికీ కూడా ప్రభుత్వ పథకాలు తెలియాలి, ప్రభుత్వ పథకాల ద్వారా ప్రయోజనాలు రావాలి.
అవును సార్. అంటే ఇప్పుడు అలాగే మనకి ప్రభుత్వ పథకాలు ఏవైనా సరే విజయవంతం అవ్వాలంటే దాన్ని ముఖ్యంగా ప్రజల భాగస్వామ్యం, ముఖ్యంగా యువత భాగస్వామ్యం ముఖ్యం. ఎందుకంటే మన కేరళలో కూడా చూస్తాం చాలా పథకాలు అక్కడ విజయవంతం అవడానికి కారణం యువత భాగస్వామ్యం. అయితే ఈ వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో యువత ఎలాంటి స్ఫూర్తిని నింపుతున్నారని మీరు భావిస్తున్నారు?
అదే వికసిత్ భారత్ ప్రోగ్రామ్స్ ద్వారా యువతలో స్ఫూర్తిని నింపే విధంగా మరి యువతకు సంబంధించిన ప్రోగ్రామ్స్ వాటిని మరి తీసుకురావటం అనేది జరిగింది. దీంట్లో భాగంగానే మరి యువతకు ఏ విధమైన విద్యా అవకాశాలు, ఉపాధి అవకాశాలు లభిస్తాయి అని చెప్పటము, అదేవిధంగా కొన్ని కొన్ని మైనార్టీ వర్గాలు మరి వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారికి కొన్ని రిజర్వేషన్ సౌకర్యాలు అనేవి ఇవ్వటం జరిగింది. అంతేకాకుండా యువత కేవలం ఉద్యోగాలు, ఉపాధి రంగాల్లోనే కాకుండా మరి క్రీడా రంగంలో కూడా వారు ఎలా అభివృద్ధి సాధించాలి, భారతదేశానికి ఎట్లా పేరు తీసుకురావాలి అనేది కూడా వాళ్ళు తీసుకురావటం జరిగింది. అంటే యువత అనేది ఎప్పుడైతే పాలనలో భాగస్వామ్యం పొందుతుందో దాన్ని పార్టిసిపేటరీ డెవలప్మెంట్ అంటారు. Unless people participate in the process of development, development has no meaning. కాబట్టి అభివృద్ధిలో ఒక అభివృద్ధి ఒక అర్థవంతమైన ప్రక్రియగా కొనసాగాలి అంటే తప్పనిసరిగా యువత దాంట్లో భాగస్వాములు కావాలి. అందువల్లనే యువతను ప్రేరేపించే విధంగా వారి యొక్క హక్కులు ఏమిటి, వారికి లభించే పథకాలు ఏమిటి, ప్రభుత్వం ద్వారా వచ్చే ప్రయోజనాలు ఏమిటి అనేది ఊరూరా పల్లె పల్లెన గ్రామ గ్రామాన తీసుకొచ్చి వారికి వివరించే విధంగా ఈ సంకల్ప యాత్ర అనేది జరిగింది. దీంటి దీని ప్రధాన ఉద్దేశం యువతను అభివృద్ధిలో భాగస్వామ్యం చేయాలి, యువత సాధికారత సాధించాలి. ఎప్పుడైతే యువత అనేది మరి భారతదేశంలో అంత అంతర్భాగమై ఎప్పుడైతే అభివృద్ధి పదంలో మరి కీలకంగా పాల్గొంటుందో అప్పుడు దేశం సమగ్ర అభివృద్ధి సాధించే అవకాశం ఉంది.
అలాగే ఈ యాత్రలోనే మనకి ముఖ్యంగా ఏంటంటే గ్రామీణ ప్రాంతాల్లోని అభివృద్ధి చూసినప్పుడు మీరు కూడా చెప్పారు, నిజమైన మన అభివృద్ధి చెందిన దేశంగా చెందుతాం. అలాగే స్వచ్ఛత, స్వచ్ఛంద సేవ, పౌష్టికాహారం, ఫిట్ ఇండియా, మహిళా సాధికారత ఇలాంటి అంశాల మీద ఎక్కువగా స్ట్రెస్ చేస్తూను ఈ యాత్ర ద్వారా ప్రస్తావిస్తున్నారు. ప్రతి యాత్రలో కూడా మనం చూస్తున్నాం. అయితే ఆ అంశాలను పరిష్కరించడంలో ఈ కార్యక్రమం ప్రాధాన్యాన్ని మీరు ఎలా విశ్లేషిస్తారండి?
ఇక్కడ ప్రాధాన్యాలంటే ప్రధానంగా మహిళా సాధికారత సాధించడం, రెండోది బలహీన వర్గాలు, దళితులు, గిరిజనులు మొదలైన వర్గాలు ఏవైతున్నాయో వారి సాధికారత సాధించడం. ఈ వర్గాలన్నీ కూడా ఎన్నో శతాబ్దాలుగా మరి అణచివేతకు గురైన వర్గాలు కాబట్టి వీరిలో సాధికారత నింపే ప్రయత్నాలు అనేవి మనం చూస్తాం. ఉదాహరణకు ఫార్మర్స్ కనుక తీసుకుంటే, రైతాంగానికి కనుక తీసుకుంటే మరి P M Kisan Yojana, prime minister Kisan Yojana అనేది, ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన అనేది, అదేవిధంగా ఈనామ్, ఈ వేదిక అనే ద్వారా మరి వివిధ రకాలైన మార్కెట్లను అనుసంధానించే ప్రక్రియ అనేది జరగటము, అట్లాగనే భూ భూసార పరీక్ష కోసం soil health card, soil health card అనేది చాలా వినూత్నమైన కార్యక్రమం, దీన్ని తీసుకురావడము. అలాగే కిసాన్ క్రెడిట్ కార్డు అనేది తీసుకురావటము, వీటన్నింటి ద్వారా కూడా మనకు రైతుల్ని అంతర్భాగం చేయటం అనేది మనం చూస్తాం. అదేవిధంగా మహిళలకు విషయానికి వస్తే కనుక ఉజ్వల యోజన అనేది ఒకటి వచ్చింది. ఆ ఉజ్వల యోజన ద్వారా మహిళలకు సంబంధించిన వంట చెరకు అనేది సాంప్రదాయ వనరులపై ఆధారపడకుండా ఎల్పిజి సిలిండర్స్ను ప్రతి గృహానికి ప్రతి మహిళకు చేరువలోకి తీసుకురావడం అనేది దీని లక్ష్యం. అంతేకాకుండా మహిళలపైన అరాచకాలు జరిగినప్పుడు కానీ, గృహహింస జరిగినప్పుడు కానీ మహిళలకు త వెంటనే ప్రభుత్వానికి రిపోర్ట్ చేసే విధంగా ఒక హెల్ప్ లైన్ నెంబర్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు వన్ ఎయిటీ వన్ అనేది నెంబర్ ఉంది, వన్ ఎయిట్ వన్. ఆ నెంబర్ని డయల్ చేస్తే ఎవరైనా సరే దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి ఫిర్యాదు దానంతట అదే వెళ్ళిపోతుంది. వాళ్ళు రావటము, రెస్క్యూ ఆపరేషన్ చేయటం ఇట్లాంటివి చూస్తాం.
అదే బేటీ బచావో బేటీ పడావోలో భాగంగా కూడా మహిళా భద్రతలు ఇందులో కల్పించడం.
మహిళా భద్రత అది బేటీ బచావో బేటీ బేటీ బచావో బేటీ పడావో అనేది మరి బాలిక సంరక్షణ కోసం, బాలిక విద్య కోసం ఎంతో గొప్ప వినూత్నమైన ప్రోగ్రాంగా మనం చెప్తాం. అలాగే ప్రధానమంత్రి మాతృవందన యోజన అని ఒకటి వచ్చింది. దాంట్లో ప్రెగ్నెంట్ లేడీస్ కానీ, లాక్టేటింగ్ మదర్స్ కానీ, పాలిచ్చే తల్లులు, గర్భవతులు, వారికి పౌష్టికాహారం చాలా అవసరం. వారికి సంబంధించి వారికి కొన్ని గ్రాంట్లు విడుదల చేయటము, వారికి ప్రతి నెలవారీ కానీ లేకపోతే వారానికి ఒకసారి కానీ వారు వైద్య సదుపాయాన్ని తీసుకునే విధంగా ఏర్పాట్లు చేయటము, అదేవిధంగా తల్లి పిల్లల సంక్షేమం కోసం మాతా శిశు సంరక్షణ అంటాము, ఇవన్నీ కూడా దీంట్లో అంతర్భాగంగా ఉంటాయి. ఇది మరి ప్రపంచ దేశాల్లో ఎక్కడ కూడా కనిపించే ప్రోగ్రాం కాదు ఇది. ఇది ప్రధానమంత్రి మాతృవందన యోజన అనేది చాలా వినూత్నమైన కార్యక్రమంగా మనం చెప్తాం. అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ మిషన్ అనేది ఒకటి తయారు చేసి, మీరు ఇందాక యువత గురించి అడిగారు, యువతలో నైపుణ్యాల అభివృద్ధి కోసం మరి ప్రభుత్వం ఎంతో కృషి చేస్తాం.
నైపుణ్యాలు,
దాంట్లో భాగంగా ఈ స్కిల్ డెవలప్మెంట్ అనేది కూడా తీసుకురావడం జరిగింది. ఇటీవల కాలంలో భారతదేశంలో మరి న్యూ ఎడ్యుకేషన్ పాలసీ అనేది వచ్చింది. ఆ ఎన్ఈపి ప్రోగ్రాం ద్వారా కూడా మరి స్కిల్ డెవలప్మెంట్ గురించి, అదేవిధంగా గ్రాస్ ఎన్రోల్మెంట్ రేషియో అంటే ఉన్నత విద్యలో రికార్డు నమోదయ్యే విద్యార్థుల సంఖ్యను పెంచటం, పరిశోధన విద్యార్థుల సంఖ్యను పెంచటం, ఇవన్నీ కూడా దీంట్లో అంతర్భాగంగా మనం పేర్కొంటాం.
జాతీయ నేషనల్ మనం ఇప్పుడు భారత్ వికాస్ యాత్ర ద్వారా ఆ సత్ఫలితాలను సాధించాలనే లక్ష్యంతో మనం చేశారు. ఈ ప్రభు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కూడా అందరి మంత్రుల్ని, అందరి యంత్రాంగాన్ని ఇందులో ఇన్వాల్వ్ చేసి అందరి భాగస్వామ్యంతో ప్రజలను కూడా ఇందులో భాగస్వామ్యం చేయడానికి మరింత కృషి చేస్తున్నారు. అయితే రానున్న పార్లమెంట్ ఎన్నికల దృష్ట్యా ఈ యాత్ర వైశిష్ట్యాన్ని విభిన్న కోణాల నుంచి ఎలా మనం చూడొచ్చు?
అదే ఈ వికసిత్ భారత్ యాత్ర యొక్క లక్ష్యం అనేది ప్రభుత్వం యొక్క ప్రయోజనాలు, ప్రభుత్వం యొక్క పథకాలు ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడుతున్నాయి, అదేవిధంగా ప్రజల్లో ఈ పథకాలను ఏ విధంగా ఉపయోగించుకునే అవకాశాలు ఉన్నాయి అని ప్రజలను వారిలో స్ఫూర్తి నింపటం అనేది, ప్రజలకు కొంత సమాచారం తెలియచేయటం అనేది దీంట్లో ఒక అంతర్భాగంగా చెప్తాం. అయితే దీంట్లో ప్రధానంగా మనం చెప్పుకునేది ఏంటంటే సమ్మిళిత అభివృద్ధి.
మరి సమ్మిళిత అభివృద్ధి అనేది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి, అన్ని రంగాలు సమగ్రంగా అభివృద్ధి చేయటం అనేది సమ్మిళిత అభివృద్ధి. రెండోది, అన్ని వర్గాలు అభివృద్ధి ఫలాలను స్వీకరించడం అనేది కూడా సమ్మిళిత అభివృద్ధి. ఈ రెండు అంశాలతోటి మరి ప్రజలు ఏ విధంగా జాగరూకులై ఉండాలి, ప్రజలు ప్రభుత్వం నుంచి ఏ విధంగా ప్రయోజనాలు పొందాలి, ప్రభుత్వ ప్రయోజనాలకు మరి అవసరమయ్యే పథకాలు ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా ప్రజలకు ఏ విధంగా మరి ఇంకా మరిన్ని అవకాశాలను వారు తీసుకోవచ్చు అనేది ఈ యాత్ర యొక్క మా మరొక అంశంగా చెప్తాం. అయితే ప్రధానమంత్రి వికసిత్ యోజనలో మరొక అంశం ఏంటంటే కొన్ని పాలనా సంస్కరణలు కూడా తీసుకురావటం. దాన్ని రిఫార్మ్స్ ఇన్ గవర్నెన్స్ అని చెప్తాం. ఆ గవర్నెన్స్ రిఫార్మ్స్ అంటే ప్రజల యొక్క అంతకుముందు ఏదైనా ఫిర్యాదు చేయవలసి వస్తే ప్రజలే ప్రభుత్వ కార్యాలయానికి వెళ్ళి ఫిర్యాదు చేసే అవకాశం ఉండేది. కానీ ఇప్పుడు అట్లా కాకుండా ప్రజల వద్దకు పాలన, ప్రజల దగ్గరికి దగ్గరికి అధికారులు రావటం కానీ, ప్రజల నుంచి అర్జీలు స్వీకరించడం కానీ, ప్రజలు ప్రశ్నించడం కానీ అందులో భాగంగానే మనం చెప్తాం.
ప్రశ్నించేది కూడా రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కూడా అందులో భాగంగా మంచి సత్ఫలితాలను ఇచ్చింది
అంటే ఇవన్నీ కూడా సంస్కరణలు, పాలనలో సంస్కరణలుగా మనం చెప్తాం.
చెప్పండి
అదేవిధంగా ఒకవైపు ప్రైవేట్ రంగాన్ని విస్తరిస్తూ ప్రైవేట్ రంగం పైన మళ్ళీ వారిపైన మానిటరింగ్ చేసే విధంగా క్రమబద్ధీకరణ ఏజెన్సీలను స్థా స్థాపించడం కానీ, రెగ్యులేటింగ్ కమిషన్ స్థాపించడం కానీ, ఇవన్నీ కూడా పాలనలో వచ్చే సంస్కరణలుగా చెప్తాం.
సరే, ఇప్పుడు ప్రభుత్వం కూడా ఎక్కువగా ఫోకస్ చేసేది మీ గిరిజన ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలను మరింత చైతన్యం చేసి ఈ సంక్షేమ పథకాలు వాళ్ళు అందించాలని ఉంది. ఇది ఈ దేశంలో ముఖ్యంగా ఎందుకంటే పట్టణ ప్రాంతాల్లో ఈ కార్యక్రమంపై ఎలాంటి స్పందన వస్తుంది అనుకుంటున్నారు?
అదే పట్టణ ప్రాంతాల్లో కూడా మరి పట్టణ పారిశుద్ధ్యం అనేది ప్రధాన సమస్యగా మారిపోయింది. ఈరోజున స పెద్ద సవాల్గా మారింది. దీంట్లో స్వచ్ఛ భారత్ మిషన్ అనేది ఒకటి వచ్చింది. దాంట్లో మరి పట్టణ ప్రాంతాల్లో పారిశుద్ధ్యం అనేది ఆ సమస్యకు ఏ విధంగా పరిష్కారం చూపించాలి అనే దాని గురించి ఎంతో మా మేధో మదనం జరిగింది. దానికి సంబంధించిన కార్యక్రమాలను కూడా తీసుకురావడం జరిగింది. దీంతో పాటుగా స్లమ్ డెవలప్మెంట్ అనేది ఒకటి వచ్చింది. అంటే మురికివాడల అభివృద్ధి అనేది, మురికివాడలను మరి పట్టణ ప్రాంతాల్లో కొన్ని కొన్ని ప్రాంతాలు ఎక్కడైతే మరి కేంద్రీకృతమయ్యాయో ఆ వాడల్లోంచి కొన్ని వర్గాలను కొంత వేరు చేసి మరికొన్ని వాడలను నిర్మించి కొన్ని లేబర్ కాలనీస్ ఏవైతున్నాయో వాటిని అభివృద్ధి చేయటం అనేది, దాంతోపాటుగా కొంత పట్టణాల్లో కూడా అర్బన్ ఫారెస్ట్రీ ప్రోగ్రామ్స్ అనేవి తీసుకురావటం, ఆ అర్బన్ ఫారెస్ట్రీ కింద మరి కొన్ని లక్షలాది మొక్కలను పెం పెంపకం చేయటం కానీ, ఇవన్నీ కూడా మరి అర్బన్ ఏరియాస్లో అంతకుముందు పట్టణ ప్రాంతాలంటే మురికి వాడలతో ఉండేవి అనే ఒక అనే ఇది ఉండేది.
అభివృద్ధి కానీ
కానీ ఇప్పుడు అట్లా కాకుండా పట్టణ ప్రాంతాల్లో కూడా మరి క్లీన్ అండ్ గ్రీన్ ప్రోగ్రామ్స్ తీసుకురావటం కానీ, మరి అక్కడ కూడా పర్యావరణ పరిస్థితులను తీసుకురావటం కానీ, ఇవన్నీ కూడా మనకు కనిపిస్తాయి.
ఇవన్నీ కూడా మీకు మనకి వికసిత భారత్ సంకల్ప యాత్రకి సహాయపడడానికి దోహదపడతాయని మనం భావిస్తున్నాం. అట్లాగే వికసిత్ భారత్ సంకల్ప యాత్ర మీద అనే అంశం మీద మన ఆకాశవాణి వార్తా విభాగం నిర్వహించిన ఈ చర్చాగోష్ఠిలో డాక్టర్ వెంకటరమణ గారు మంచి విషయాలు మన శ్రోతలతో ఆయన పంచుకోవడం జరిగింది. ధన్యవాదాలండి డాక్టర్ వెంకటరమణ గారు. మళ్ళీ మన చర్చల్ని ఇంకా ఆకాశవాణి రానున్న కాలంలో కొనసాగిద్దాం.
Thank you sir. Thank you sir.
ధన్యవాదాలు.
నమస్కారం. నమస్తే.
Thank you. నమస్కారం.
మీరింతవరకు వికసిత్ భారత్ సంకల్ప యాత్రపై చర్చాగోష్ఠి ప్రత్యక్ష ప్రసారం విన్నారు. ఇందులో పాల్గొన్న వక్తలు డాక్టర్ పి వెంకటరమణ, వక్త, రాజకీయ విశ్లేషకులు. ఈ కార్యక్రమ అనుసంధానకర్త Shri Srinivasa Mahesh, Deputy Director and R N U Head. సహకారం అందించిన వారు శ్రీ భిక్షా ఖేతావత్, ట్రాన్స్మిషన్ ఎగ్జిక్యూటివ్. ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం ప్రాంతీయ వార్తా విభాగం వారి సమర్పణ.